హలో గాయ్స్, ఊరు నుంచి మా వాళ్ళు అయితే వచ్చారు కదా, వాళ్ళని తీసుకొని మేము మైసూర్ అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు అయితే రాలేదు. మా కిషుని మోక్షిని తీసుకొని అయితే నేను, మా హస్బెండ్, అలానే మా బాబు వెళ్తున్నాం అనమాట. మా బాబు కూడా ఇదే ఫస్ట్ టైం లేండి మైసూర్ చూడటము. మాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే మాతో పాటు వచ్చారు, అందుకు ఇప్పుడైతే రాలేదు. ఒక్క పిల్లల్నే తీసుకొని అయితే నేను మా హస్బెండ్ అయితే వెళ్ళామన్నమాట. ఆ వెళ్ళిన రోజు అయితే అసలు వాతావరణం ఏం బాగాలేదండి, అంటే చల్ల చల్లగా ఉంది, ఫుల్ చలేస్తుంది అనమాట. వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి. మైసూర్ అయితే వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి చూసామో అలానే ఎలా ఎంజాయ్ చేసామో అన్నది లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా అందరూ మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో నా ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఇకపై ముందు ముందు చాలా మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే నేను త్వరలోనే ఒకటి చెప్తానన్నమాట. అందరూ వేచి చూస్తూ ఉండండి. Thank you, bye bye.